ఏ ఏమైతుంది, పెట్టుకో యశు, పెట్టుకో.
మైక్ నీ దగ్గర ఉంది కదా, అక్కడ రికార్డ్ అవుతుందని నాకు తెలుసు.
చూసారా, మామూలుగా చూస్తే అసలు ఎంత ఇన్నోసెంట్, అసలు ఏం మాట్లాడదు. యశుని తొక్కే.
ఎవరన్
ఇప్పుడు మాట్లాడు.
కాదు, మైక్ పెట్టుకుని మీ రియాక్షన్స్ మళ్ళీ ఇవ్వండి. అక్కడ ఉంది కదా, అక్కడ ఉంది కదా,
మైక్ పెట్టుకో యశు. చెప్పు, మైక్ పెట్టుకో యశు, ఏమవుతుంది?
అంటే ఇక్కడ ఉంది కదా మళ్ళీ ఎందుకు అని.
అబ్బా స్విచ్.
ఇప్పుడు మ్యాటర్ అది కాదు. నా ఏ షిఫ్ట్ చేయకు అట్లా నా దగ్గరికి షిఫ్ట్ చేయకు.
ఓకే ఓకే,
ఇది మా Swapna Vaitla channel cookery show జరుగుతుంది కదా, మీకు తెలుసు కదా. ఎవ్రీడే మార్నింగ్ టెన్ టెన్ కాదు నైన్ కదా, నైన్కి వస్తుంది కదా ఒక రెసిపీ. ఇదేంటిది చెప్పు?
నీకు తెలీదా?
నాకు తెలుసులే, నువ్వు చెప్పు.
Crispy chilli potatoes.
మీరు ఎందుకు తింటుంది?
బా బంగాళదుంప కాకరకాయ నా వల్ల కాదు.
నాకేమో పొటాటో అంటే ఇష్టం,
నాకు వంకాయ అంటే ఇష్టం,
ఎక్కి నాకు వంకాయ నచ్చదు.
నాకు కాకరకాయ నచ్చదు. అట్లా ఉంటాయి అన్నమాట, ఎవరి ఇష్టం వాళ్ళది. నీకోసం నేను చేసి పెట్టట్లేదా మంచి పొటాటోస్ని?
పొటాటోస్ మా టీం అందరు వచ్చారండి, తింటున్నారు, టేస్ట్ చేస్తున్నారు. అక్క పొటాటో సూపర్ ఉంది అని అంటే, మీరు తినరా అంటే చీ ఎక్.
ఇప్పుడు అందులో అందులో తప్పేముంది చెప్పండి? నాకు బంగాళదుంప ఇష్టం ఉండదు, యశుకి వంకాయ ఇష్టం ఉండదు. ఎప్పుడు ఏమి ఇష్టం అని అడుగుతూ ఉంటాం కదా. ఇప్పుడు మీకు ఇష్టం లేనిది రండి comment బాక్స్లో మాట్లాడుకుందాం.
మీకేది నచ్చదో చెప్పండి,
ఎస్, చలో మరి బాయ్ బాయ్.
మేము అదే చేసి పెడతాం.
అట్లా అనొద్దు యశు, సారీ అండి, ఇష్టం లేనిది చెప్పండి, కానీ అన్నీ వండి పెడతాం. Bye bye.